ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేయాలంటూ ఎస్టీయు రాష్ట్ర అధ్యక్షుడు ఎం పర్వతరెడ్డి డిమాండ్ చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో హామీలను ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని స్టేట్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం పర్వతరెడ్డి డిమాండ్ చేశారు. ఆదివారం కాచిగూడలోని ఎస్టీయు భవన్లో ఏర్పాటు చేసిన సంఘ రాష్ట్ర ప్రథమ కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే 6 నెలలలోపు కొత్త పీఆర్సీ సిఫార్సులను అమలు చేస్తామని ఇచ్చినటువంటి హామీని గుర్తు చేశారు. పెండింగ్లో ఉన్న డిఏలను తక్షణం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. Medical, GPF, surrender leave, supplementary తదితర బిల్స్ ఈ ఆర్థిక సంవత్సరం పూర్తయ్యేలోపు చెల్లించాలని కోరారు. సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలుకు చర్యలు చేపట్టాలన్నారు. అదేవిధంగా 317 జీవో బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ న్యాయం చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి సదానందం గౌడ్ వెల్లడించారు. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు, అన్ని ఆసుపత్రులకు వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. సో సమావేశంలో ముఖ్యంగా పలు కీలక డిమాండ్లు అయితే ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.